మిత్రులారా, వ్యవసాయం అంటేనే అనేక రకాల సవాళ్ళు, అనేక రకాల సమస్యలు, అనేక రకాల ఆటంకాలు ఉంటాయి. వీటన్నిటిని అధిగమించినప్పుడే మనం వ్యవసాయం అనేది సక్సెస్ఫుల్గా రన్ చేయగలుగుతాము. రైతుకు చాలా చాలా ఓపిక ఉంటేనే వ్యవసాయం అనేది మంచి బాటలో వెళ్తుంది మిత్రులారా. నేను ఈరోజు చెప్పబోయేది ఏంటంటే, మనం పొలాలు దున్నేటప్పుడు తరచుగా ట్రాక్టర్లు దిగబడుతూనే ఉంటాయి. అలా దిగబడ్డప్పుడు రైతులైనా డ్రైవర్లైనా నిర్లక్ష్యం వహిస్తే ప్రాణాలు పోయినటువంటి సందర్భాలు, దాఖలాలు మనం తరచుగా వింటూనే ఉన్నాం, చూస్తూనే ఉన్నాం. రైతులు ట్రాక్టర్ దిగబడ్డప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి మిత్రులారా, నిర్లక్ష్యం వహించొద్దు. ట్రాక్టర్ దిగబడితే మాత్రం ఖచ్చితంగా వేరొక ట్రాక్టర్ సపోర్ట్ అన్నా తీసుకోవాలి. లాస్ట్కు అలా కూడా రాకపోతే, గొలుసులు పెట్టి గుంజినా రాకపోతే మాత్రం లాస్ట్ చివరి ప్రయత్నంగా అయితే జేసీబీతో గుంజేటువంటి ప్రయత్నం చేయాలి. మనం మొద్దులు పెట్టి కొట్టడము, పొద్దున్నుంచి సాయంత్రం దాకా కొడితే ఇంజన్ ఖరాబ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది, స్పేర్ పార్ట్స్ పోయేటువంటి అవకాశం ఉంటుంది, మొద్దులు పెడితే ఆ ఆపిల్స్ ఆకులు పోయేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులు దిగబడ్డప్పుడు చాలా జాగ్రత్తలు పాటించాలి, అప్రమత్తంగా ఉండాలి, నిర్లక్ష్యం మాత్రం వహించొద్దు మిత్రులారా. నేను ఈరోజు పొలం దున్నుతుంటే మా స్వరాజ్ ట్రాక్టర్ ఆఫీస్తో కల్టివేటర్తో దిగబడ్డదనమాట. అయితే దాన్ని గుంజుదామని మా John Deere 4 wheel 5050 HP tractor సాయంతో గుంజడానికి అయితే ప్రయత్నం చేస్తున్నాం. గొలుసును తీసుకొచ్చి ఆ జాండియర్ 4 వీల్ డ్రైవ్కు ఉన్నటువంటి రోటవేటర్ పై బద్దెలకు, ఈ స్వరాజ్ ట్రాక్టర్ కల్టివేటర్కు వెనక మళ్ళీ నుంచి గుంజడానికి అయితే అటు ఇటు కట్టి అయితే గొలుసుతో గుంజుతున్నాం. అయినా కూడా ట్రాక్టర్లు పట్టుబట్టకపోయేసరికి, గ్రిప్పు దొరకపోయేసరికి గుంజలేకపోతుందన్నమాట. ఎంత గుంజినా కూడా ఈ ట్రాక్టర్ అనేది అయితే ఇంచు కూడా కదలట్లేదు. ఇది ట్రాక్టర్కు పూర్తి స్థాయిలో గ్రిప్పు దొరకకనో లేకపోతే ఏదో విధంగా అయితే ట్రాక్టర్ అయితే వెనక నుంచి అయితే వెళ్ళట్లేదు. అయితే అది వెనక నుంచి వెళ్ళట్లేదని ముందు నుంచి గుంజేటువంటి ప్రయత్నం చేద్దామని అయితే ఆ గొలుసు తీస్తుండగా అయితే మా జాండియర్ ట్రాక్టర్ కూడా దిగబడ్డదనమాట. ఇలా దిగబడితే మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే నాకు చాలాసార్లు అనుభవం ఉంది. ఎందుకంటే నేను గత సంవత్సరంలో ఇసుక దిబ్బలో ట్రాక్టర్ దిగబడ్డానమాట. మేము ఏం చేసినాం, జేసీబీ అవసరం లేదని పొద్దు నుంచి సాయంత్రం వరకు కొడుతూనే ఉన్నాం, మొద్దులు పెట్టి కర్రలు పెట్టి కొడుతూనే ఉన్నాం, కొడుతూనే కొడుతూనే ఉన్నాం. ఆఖరికి డీజిల్ అయిపోవడంతో పాటు ఒక ఆఫీల్ సెట్ మొత్తం ఖరాబ్ అయిపోయిందనమాట. ఆ కొత్త సెట్టు ఆఖరికి పాతెనుగు పోయిందనమాట. అలా కొట్టంగా కొట్టంగా లాస్ట్కి ఏం చేసినాం, జేసీబీ పెట్టి గుంజడానికి ప్రయత్నం చేస్తే ఈజీగా బయటకు వచ్చిందనమాట. అప్పుడు అనిపించింది, ఫస్ట్ టైం మనం జేసీబీని పిలిచి ఉంటే ఇంత డ్యామేజ్ 16,000 ఆఫీల్స్ మిగిలి ఉండేది అనే చిన్న ఆలోచన అయితే వచ్చింది. అప్పటి నుంచి అయితే నేను చాలా జాగ్రత్తగా ఉండడం అయితే జరుగుతుంది. ఎప్పుడు దిగబడ్డా కూడా మన ట్రాక్టర్తోనన్నా గుంజుతా, గొలుసుతోనన్నా గుంజేటువంటి ప్రయత్నం చేస్తే, లేకపోతే జేసీబీనన్నా రమ్మంటానమాట. అట్లా అయితేనే, ఎందుకంటే ఒకసారి అనుభవం తింటేనే రైతుకైతే అర్థమవుతుంది కాబట్టి. ఇలా తీస్తున్న క్రమంలో ఈ జాండియర్ 4 వీల్ కూడా దిగబడ్డది అనమాట. టైర్ల గ్రిప్ దొరక్క వెనకకు ముందుకు వెనకకు ముందు కొట్టడం ద్వారా అయితే కొంచెం గ్రిప్ దొరికి బయటికి వెళ్ళింది. ఇక ముందు నుంచి గుంజుదామని అయితే ప్రయత్నంతోనైతే ఆ జాండియర్ 4 వీల్ని అయితే ముందుకు తీసుకుపోవడం జరిగింది. ఆ స్వరాజ్ ట్రాక్టర్కు ముందుకు తీసుకుపో చూడండి, చిన్న చిన్న చిన్నగా ఎట్లా అట్లయితే ఈ ఊబిలో నుంచి అయితే బయటికి వెళ్ళింది మిత్రులారా. పొలం దున్నుతుంటే ఇలాంటి ఆటంకాలు అయితే తరచూ వస్తూనే ఉంటాయి రైతులకు. అయితే జాండియర్ ముందు పెట్టి ఇక స్వరాజ్ ఫ్రంట్ పోర్షన్కు ఆ గొలుసును కట్టడం జరిగింది. గొలుసును కట్టి 1-2 సార్లు వెనకకు ముందు కానీ ఒకేసారి లాగిస్తే మాత్రం ఈ ట్రాక్టర్ అనేది అయితే బయటకు వచ్చింది మిత్రులారా, స్వరాజ్ ట్రాక్టర్.
చూడండి, ఒకేసారి గుంజుద్ది మన జాండియర్. మనోడు గేర్ వేసి లాగించేసిండు. మొత్తానికి అయితే ఇక బయటకు వచ్చేసింది. ఈ దిగబడ్డప్పుడు ఏంటంటే ఒక 2 మీటర్లు బయటకు వెళ్తే ట్రాక్టర్ అనేది ఈజీగా బయటకు వెళ్తే గ్రిప్ అనేది దొరుకుతుంది మిత్రులారా. చూసారా మిత్రులారా, వ్యవసాయం అంటే ఇన్ని కష్టాలు ఉంటాయి అన్నమాట. నాకంటే మనోళ్ళు మన బ్యాచ్ సపోర్ట్ ఉంది కాబట్టి సరిపోయింది. అదే మనుషులు లేకపోతే, మ్యాన్ పవర్ లేకపోతే మాత్రం ఇలాంటివి చేయాలంటే చాలా కష్టపడాలి. చివరగా ఒక మాట, ఎన్ని కష్టాలు వచ్చినా సరే మేము వ్యవసాయం అనేది చేసుకుంటూ పోతూనే ఉంటాం మిత్రులారా. ఎందుకంటే మాకు అలవాటు అయిపోయింది కాబట్టి చేసి చేసి.